ఈరోజు.
దాదాపుగా మొన్న అరణ్య ఘోష వినిపించింది, అంటే జంతువుల అరుపులు, పక్షుల అరుపులు. ఆ రోజు సాయంత్రము రాత్రి సమయంలో కూడా పని చేయడాన్ని ఎలా చూస్తా ఉన్నారు?
అదే సీఎం గారు గుంటనక్కలనే పదాన్ని వాడి అసెంబ్లీలో చెప్పిండ్రు. రాత్రికి రాత్రి యాభై పైగా జేసీబీలను తీసుకొచ్చి దొంగచాటుగా పోలీసులను అడ్డం పెట్టుకుని పోలీసులు దింపి విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేసి టెర్రరైజ్ చేసి పెట్టి అలాంటి చర్యలు చేసి రాత్రికి రాత్రి అడవిని ధ్వంసం చేయడం అంటే ఎవరిది గుంటనక్కల పనో ఆలోచించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ అన్ని రాష్ట్రాల విద్యార్థి నాయకులు ఉన్నారు, అందరు కూడా కొట్లాడుతూ ఉన్నారు. ఒక తెలంగాణే కాదు, అటు ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటే ఏం చెప్తారు?
ప్రభుత్వానికి సోయి లేదేమో, విద్యా వ్యవస్థ అంటే సోయి లేకపో.